సత్యసాయి జిల్లా పుట్టపర్తి మున్సిపాలిటీ పరిధిలోని యనుమలపల్లి గ్రామంలోని శిల్పారామం గుట్ట మీద నివసిస్తున్న పాడి రైతు గుత్తి శ్రీనివాసులకు చెందిన ఆవు ఒకే ఈతలో రెండు దూడలకు జన్మనిచ్చింది. ఇది ఒక అరుదైన ఘటనగా భావించి రైతు శ్రీనివాసులు సంతోషం వ్యక్తం చేశారు. ఆవు ఒకే ఈతలో రెండు లేగదూడలకు జన్మనివ్వడంతో వాటిని చూడడానికి గ్రామంలో రైతులు, ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చి తిలకించారు. ఎటువంటి లోపాలు లేకుండా ఆరోగ్యంగా పుట్టిన పిల్లల్ని ముద్దాడుతూ తల్లి ప్రేమను చాటుతున్న మూగజీవం దృశ్యాలు చూపరులను కనువిందు చేసింది. ఈ సందర్భంగా రైతు శ్రీనివాసులు అలియాస్ అగ్రహారం సీనప్ప మాట్లాడుతూ తన చిన్నతనం నుంచి ఈ పాడి పశువులను నమ్ముకొని పోషించుకుంటూ జీవనం సాగిస్తున్నానని, తన ఇంట ఈ అరుదైన ఘటన జరగడాన్ని అదృష్టంగా భావిస్తూ కష్టాలు తొలగిపోయి సిరి సంపదలు వెదజల్లాలి అని భగవంతుని ప్రార్థిస్తూ సీనప్ప కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు.
ఎప్పుడు చూడలేదప్ప, మా ఇంట్లో ఎప్పుడు పుట్టిందా రెండు.
అదే రెండు పుడితే.
దాని మనవరాలు.
దాని బిడ్డ అదే. ఇది మనవరాలు అవుతుంది దానికి.
దాని మేత కూడా మేలుకొని చేస్తా.
ఉపాధి హామీ పథకంలో భారీ ఎత్తున.
నా పేరు గుత్తి శ్రీనివాసులు. నాది సత్యసాయి జిల్లా, యనమలపల్లి విలేజ్. నేను నా ఊహ తెలనప్పటి నుంచి పశు పోషకుడిని. ఎప్పుడు ఒక దూడకు జన్మనిచ్చేయడం నేను చూసినా కానీ ఫస్ట్ టైం ఇదే రెండు దూడలు జన్మించడం చూడడము ఇదే నేను ఫస్ట్ టైము. కాకపోతే నేనైతే చాలా ఆనందంగా ఉన్నా. దీని వలన ఇప్పుడు ఏమన్నా నాకేమన్నా అదృష్టం పెరుగుతుందేమో, నేను చాలా అదృష్టవంతునేమో అని చాలా సంతోషంగా గర్వపడతా ఉన్నా.